హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome my channel Eeda Sathi
vlogs.
Venkatapuram నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ ఒక మ్యాప్ అనేది ఇచ్చింటారు. ఆత్మకూరు నుంచి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది వెంకటాపురం. వెంకటాపురం నుంచి నుంచి మేము స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ వెంకటాపురం స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ శ్రీశైలానికి దారి అని ఉంది కదా, ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం పొలాల మధ్యలో నుంచి పోవాల్సి ఉంటుంది. ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట వెంకట వెంకటాపురం నుంచి. ఈ స్టార్టింగ్ వ్యూ చాలా బాగుంటుంది. మీరు పొద్దున్నే బయలుదేరితే బాగుంటుంది. మేము మేము వచ్చేసి సెవెన్ సెవెన్ కల్లా బయలుదేరాము. ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అవుతుంది. ఫస్ట్ వ్యూ అనమాట స్టార్టింగ్. చాలా మంచి మూడ్లో ఉంటాం. మంచి పొద్దున్నే సూర్యోదయం భలే ఉంది. ఇక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. ఈ పొలాల మధ్యలోంచి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కంది చేను మధ్యలోంచి మేము మా టీం వచ్చేసి మా టీం మెంబర్స్ మేమంతా కలిసి కట్టుకొని ఒక పదిహేను మంది దాకా వెళ్ళాము. కంది చేను మధ్యలో, తర్వాత అట్లా పొలాల మధ్యలో స్టార్టింగ్ బాగుంటుంది. మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలాగ వెళ్ళిన తర్వాత మనకు ఫస్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి వచ్చేస్తుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ స్టార్టింగ్. ఆంజనేయ స్వామి టెంపుల్లో మనం దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఆంజనేయ స్వామి చూడడానికి చాలా బాగుంటాడు. మీకు దగ్గర నుండి చూపిస్తాను. అక్కడ స్వామివారి మీద రూపాయి బిళ్ళలతో అతికించి ఉంటారు. అక్కడ నుంచి కొంచెం దూరం పోయిన తర్వాత మనకు దర్గా కనపడుతుంది. దర్గా దగ్గర చాలామంది వాళ్ళు తెచ్చుకున్న టిఫిన్స్ అంటే ఏమైనా తెచ్చుకుంటారు కదా స్నాక్స్, ఉదయం పూట అక్కడ టిఫిన్ చేస్తారు చాలామంది కూర్చొని. మేము కూడా అక్కడ టిఫిన్ చేసాము. అక్కడ టిఫిన్ చేసిన తర్వాత నీళ్ళ సదుపాయం కూడా ఉంటుంది అక్కడనే.
ఇప్పుడు ఇంకేమన్నా
అక్కడనే వాటర్ కూడా తాగేసి అక్కడ నుంచి ఉదయం స్టార్ట్ స్టార్ట్ కావడం మొదలైంది.
అడవిలో బాగుంది. నేను కూడా యూట్యూబ్లో నేను కూడా యూట్యూబ్లో పెడతా గాయస్.
ఇక్కడ టిఫిన్ చేస్తున్న వాళ్ళు చూస్తున్నారు.
హాయ్ గాయస్, మా శ్రీశైలం నడుస్తున్నాం గాయస్
Without slipper.
Without slippers. మాకు ఎన్ని టమోటా పళ్ళు ఇస్తారు ఫ్రెండ్స్? పుచ్చుక్ పుచ్చుక్.
చాలు, అంతకంటే ఎక్కువ కనిపించదు.
<laughs>
ఇలాగ సరదాగా మాట్లాడుకుంటూ మేము వెళ్తూనే ఉన్నాం. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వీరభద్ర స్వామి టెంపుల్ వస్తుంది. మీకు వీరభద్ర స్వామి టెంపుల్ని మొత్తం క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూపిస్తాను. అక్కడ చాలామంది కొంతమంది అక్కడ మెట్ల మీద అవి రాళ్ళు అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ ఎక్కడానికి కొన్ని కర్రల్ని అమ్ముతున్నారు. ఆ కర్రలతో సహాయంతో చాలామంది వెళ్తూ ఉంటారు. మీరు ఎవరైతే పెద్దవాళ్ళు, ఎక్కువ వయసు వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కర్రలు తీసుకోండి, ఎందుకంటే అక్కడ ఎక్కడం చాలా కష్టం అన్నమాట. మీకు గుళ్ళో మొత్తం మొత్తం వ్యూ చూపిస్తాను. ఇది వీరభద్ర స్వామి గుడి, చాలా పురాతనమైన గుడి. మీకు మొత్తం గుడి చూపిస్తాను. అసలు ఆ లైట్ కూడా సరిగా లేదు, కానీ నేను నా మొబైల్ లైట్ ఆన్ చేసి మీకు చూపించడానికి ప్రయత్నం చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుంది. చూస్తుంటే అసలు చాలా ఆనందం వేసింది. మామూలుగా సిమెంట్తో అందు చేసి ఉంటారు కదా, అలాంటి శిల్పాలను చూసినప్పుడు మనకు సరిగా అనిపించదు. కానీ ఇది న్యాచురల్గా అసలు పురాతన కాలంలో ఎలా ఉంటుందో అలా ఉన్నట్టు ఆ శిల్పాలు అవన్నీ చూస్తుంటే దైవత్వం ఉట్టి పడుతుంటుంది. నిజంగా అంత దూరం వచ్చినందుకు మనకు ఆ ఆనందం అనేది, ఆ ఫీల్ అనేది మనకు వస్తుంది. ఊళ్ళో చిన్నపిల్లలు ఉన్నారు, పూజారులు సరిగా లేరు. ఇక్కడ శివలింగం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను టార్చ్ లైట్ వేసి మరీ వీడియో చేయడం జరిగింది. అంటే లైట్ సౌకర్యం కూడా సరిగా లేదు. కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని లైట్ సౌకర్యాన్ని పెడితే బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం బయలుదేరదాం. ఇక్కడ నుంచి మీకు గుడి ఎదురుగా కొన్ని నందులు ఉంటాయన్నమాట. ఆ నంది విగ్రహాలు కొంచెం పగిలిపోయి ఉన్నాయన్నమాట. అవి ఎవరు పగలగొట్టారో తెలియదు. కానీ ఈ గోడ చూడండి, అసలు పడిపోతుంది అన్నట్లు ఉంటుంది ఆ గోడ అనేది. మొత్తం తిరిగి చూపిస్తాను మీకు. వీరభద్ర స్వామి టెంపుల్ మొత్తం ఇది. ఆ గోడ అనేది చాలా వరకు పడిపోయింది. అది కొన్ని కొమ్మల చే కొమ్మల చేత, తాళ్ళ చేత అట్లే పట్టుకొని ఉంది. ఇంత పురాతనమైనది కూడా పడిపోవట్లేదు. మనం కట్టే ఇల్లు తొందరగా పడిపోతాయి. ఇక్కడ ఈ మధ్యలోంచి వెళ్ళాలన్నమాట మనం వీరభద్ర స్వామి టెంపుల్లో నుంచి అటు సైడ్ నుంచి సైడ్ నుంచి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ కూడా శివుడు ఉన్నాడు, ఒకసారి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి ముందుకెళ్తే కొన్ని చెంచుల చెంచుల వాళ్ళ ఇల్లు. చాలా చోట్ల ఒక బోర్డు బోర్డులు పెట్టి దాని మీద ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి అనేది క్లియర్గా రాసి ఉంటుంది.
ఇక్కడ అన్నీ అన్నీ క్లియర్గా ఒక్కొక్క అన్ని కిలోమీటర్లు రాసి పెట్టి ఉంటుంది. మీరు చూసుకుంటూ ఎన్ని కిలోమీటర్లు నడిచాము, ఎన్ని ఎన్ని కిలోమీటర్లు నడచాలి అనేది క్లియర్గా బాగా పెట్టారనమాట. మేము కూడా అవన్నీ చూసుకొని పోతున్నాం. చాలామంది ఇంకా చూస్తున్నారు. బోర్డులు అనేది తెలుగులో వచ్చేసి, తర్వాత మలయాళం అనుకుంటా, మలయాళం ఉంటాయి. అది ఏ భాషలో ఉందో మనకు తెలియదు, కానీ మలయాళం అనుకుంటున్నాను. చాలామంది అక్కడి నుంచి కూడా వస్తారన్నమాట. ఇక్కడ ఒక తాత అనేది బజ్జీలు వేస్తున్నాడు పొద్దు పొద్దున్నే. బాగుంటాయి బజ్జీలు, పదికి మూడు అంటే ఇస్తున్నాడంట. నేను కూడా తిన్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా తినండి. అసలు అలాంటి ఆ అడవిలో కూడా వాళ్ళు మనకు సప్లై చేస్తున్నారు మనకు. చూడండి, అడవి చాలా బాగుంటుంది ప్రదేశం అనమాట. మీరు పోయేటప్పుడు ఒక వాటర్ బాటిల్ మటుకు ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి, దానికి చాలా అవసరం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ నాగుల డ్యూటీ వచ్చేసాము. ఇక్కడ కోనేరు ఉంది కదా, ఇక్కడ స్నానం చేయడానికి ఈ నీళ్ళు తాగకూడదు. ఇటు రైట్ సైడ్ అనేది మంచి మంచినీళ్ళు తాగడానికి ఒక కోనేరు ఉంటుంది, అది చూపిస్తాను మీకు. ఇది ఓన్లీ స్నానం చేస్తారు చాలామంది, శివస్వాములందు స్నానం చేస్తారు. ఇక్కడ రైట్ సైడ్లో ఉంది కదా, ఈ ఈ నీళ్ళు అనేది తాగడానికి ఉపయోగిస్తారు. అక్కడ భోజనాలు పెట్టేదానికి కూడా ఇక్కడ నుంచి మోటార్ వేసి నీళ్ళు అనేది ఇస్తారు. ఈ నీళ్ళు చాలా బాగుంటాయి, ఫిల్టర్ వాటర్ లాగా ఉంటాయి. చాలామంది ఇక్కడ నుంచి తీసుకొని నాగుల డ్యూటీ నుంచి బయలుదేరేటప్పుడు నీళ్ళు తీసుకొని వెళ్తారు. తర్వాత నీళ్ళు కొంచెం కష్టం దొరకడం అనమాట. ఇక్కడ వచ్చేసి పోలీస్ వాళ్ళు కూడా ఉంటారనమాట. మనకు ఏదైనా సెక్యూరిటీ కోసం మొబైల్ కానీ పర్సులు కానీ దొంగతనం అలా జరగకుండా పోలీస్ వాళ్ళు సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మేము పోయేసరికి భోజనాలు అనేటివి ఇంకా స్టార్ట్ కాలేదు. భోజనాలు అనేది స్టార్ట్ కాలేదు. మేము భోజనాలు ఎలా ఎలా స్టార్ట్ చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఫ్రీ భోజనం పెడుతున్నారు. ఇంతమందికి, ఇన్ని వేల మందికి ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు వాళ్ళు భోజనం అనేది పెడతారని చెప్పారు. మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇంకా భోజనం అవ్వలేదు, ప్రిపేర్ అవుతుంది అని చెప్పారు. ఒకసారి చూద్దాం భోజనానికి ఏమేమి వాడుతున్నారు. ఇస్తరాకులు, తర్వాత చాలామంది అన్నదాతలు ఇచ్చినది ఉంటాయి కదా, రైస్ రైస్ ఇక్కడ ఉంది. ఇంకా గోడంలో ఇంకా ఏమేమి ఉన్నాయని చూద్దామని నేను ఇంకా దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక అతను గ్రైండ్ పడుతున్నాడు. అల్లం, వెల్లుల్లి అలాంటివన్నీ, వంకాయలు, టమోటాలు. అసలు ఫ్రీ భోజనానికి ఎన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ వండేసినారనమాట. ఇంకా స్టార్ట్ చేస్తారు కొద్దిసేపు ఉంటే. ఇంకా అనేది ఇంకా ఇక్కడే కాకుండా ఇంకా కొంచెం దూరంలో కూడా అక్కడ కూడా వండుతున్నారు. అక్కడ కూడా చూద్దామని నేను వెళ్ళాను. ఒకతను అన్న నాకు కూడా వీడియో తీయ అన్నాడు. ఓకే ఓకే తమ్ముడు. వాళ్ళు ఉప్మా తింటున్నారు అనమాట. పొద్దున పొద్దునుంచి వాళ్ళే అనమాట వంటలు వండేది అనమాట. వీళ్ళు ఎంతో కష్టపడి ఏమీ ఆశించకుండా వచ్చే భక్తుల కోసం ఫ్రీగా అన్నం వండి తర్వాత సప్లై చేస్తున్నారు. వాళ్ళందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలని మనం కోరుకుంటున్నాం. ఓకే అండి, ఇది సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా ఉంది. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగండి అని చెప్పేవాడు. చూస్తున్నాడు లేదా అడిగాను అయిందన్న అంటే అయిపోయింది ఆల్మోస్ట్, చూస్తున్నాడు అనమాట. అలాగే నేను అక్కడ ఇంకా కొంతమంది ఫారెస్ట్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, పోలీసులు సెక్యూరిటీకి సంబంధించి వాళ్ళు కూడా ఉన్నారు.
దీన్ని నాగుల డ్యూటీ అని అంటారు. ఇక్కడ భోజనాలు ఫ్రీగా పెడతారు.
వాళ్ళు కూడా పాపం ఉప్మా తింటున్నారు. ఇంకా వాళ్ళు ఫుడ్.
భోజనాల కోసం అంతా రెడీ అయిపోయింది. ఇదంతా అక్కడ స్నానం చేయడానికి, అక్కడ తాగడానికి నీళ్లు.
ఇక్కడ వచ్చేసి మా టీం మెంబర్స్ అందరూ రెస్ట్ తీసుకున్నారు. వాళ్ళు అనమాట పట్టాలు అక్కడే వాళ్ళు సప్లై చేస్తారు. అవి వాళ్ళకి సంబంధించిన పట్టాలే.
ఇది వచ్చేసి మన భక్తులు అనే వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు.
ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కూడా వాళ్ళు అవకాశం కల్పించారు.
ఇంకా భోజనాలు అవ్వలేదు, కొంచెం రెస్ట్ తీసుకొని భోజనం తీసుకొని తర్వాత వెళ్తారు.
అంతా మొత్తం ప్లేస్ అంతా.
ఎన్నెన్నో జన్మల పుణ్యమై ఉండాలి. ఎంతో చాలా మందికి అవకాశం రాదు. ఎన్నో వాళ్ళ డ్యూటీల బిజీలలో, వాళ్ళ పనుల వర్కుల్లో ఎక్కడెక్కడో ఇరుక్కుపోయి వాళ్ళకి సమయం దొరక్క, కానీ మనకు మాత్రమే అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని మనం దేవుని కోసం వాడుకుందాం. ప్రతి చెట్టు పుట్ట రాయి అంతా శంకరే. శంకర హరహర ఓం నమ శివాయ. జై హో. ఎంతోమంది స్వాములు చెప్పులు లేకుండా మన శ్రీశైలం పాదయాత్ర పోతున్నారు. స్వామి అయి ఓం నమ శివాయ. చూడండి, ఇలాంటి ఎంతో భక్తి పుణ్యాలతో అందరూ శ్రీశైలం దర్శించుకోవడానికి పోతున్నారు. మనం కూడా పోదాం శివరాత్రికి. జై హో.
ఇక్కడ భోజనం చేసేటప్పుడు అందరికీ డిసిప్లిన్గా అంటే క్రమశిక్షణతో భోజనాలు చేపిస్తారు. ఇక్కడ చూడండి కొంతమంది పేదవాళ్ళు పాపం చిన్న పిల్లలు ఉన్నారు. అయినా కూడా వాళ్ళు కొన్ని టెంకాయలను అమ్ముతున్నారు. దయచేసి వాళ్ళ దగ్గర కొనుక్కోండి, ఎందుకంటే వాళ్ళు అంత పేద పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ టెంకాయ చిప్పలు అనమాట. నేను రావాలనుకున్నాను. ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇది నాలుగు నుంచి మెట్లెక్కే స్టార్టింగ్ ఇక్కడ టెంకాయ కొట్టి కొంతమంది పూజ చేసుకొని బయలుదేర బయలుదేరుతారు అనమాట. ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మెట్లు ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయి. మెట్లు స్టార్ట్ అయ్యి
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మెట్ల మార్గం చాలా కష్టంగా ఉంది.
మెట్ల దారి అని ఉంటుంది. కానీ చిన్నపిల్లలు కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే రాళ్ళు అనేవి స్లిప్ అవుతుంటాయి అనమాట.
ఇక్కడ పాపం ఎక్కలేకపోతున్నారు. ఎక్కడ
రాకుండా పైకి వెళ్ళాలని.
జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చాలా సమస్యలు. అక్కడ దగ్గరలో మళ్ళీ
ఇలాగ నేను నడుచుకుంటూ పైకి వెళ్ళాలి. బ్లాగర్
హాస్పిటల్ కూడా ఉండదు. తర్వాత మళ్ళీ వెనక్కి పోవడానికి కూడా చాలా దూరం ఉంటుంది. అందుకని మీరు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు జాగ్రత్త, ఆ రాళ్ళ మీద జాగ్రత్త పోవాలి. మీరు సామాన్లు కూడా తీసుకొని పోయేటప్పుడు లైట్ అంటే ఒక వాటర్ బాటిల్, ఒక డ్రెస్సు, ఇంకొక బెడ్షీట్ తీసుకొని వెళ్ళండి. ఎక్కువ సామాన్లు తీసుకొని వెళ్తే అవి నిదాన నిదానంగా మనకు బరువు అయిపోతుంటాయి అనమాట. ఇట్లా మెట్లు ఎక్కడం ఇట్లా చాలా కష్టంగా ఉంటుంది. అందుకే తక్కువ తీసుకొని వస్తే చలి కూడా అంత పెద్దగా ఉండదు. మీరు ఒక బెడ్షీట్ తెచ్చుకుంటే సరిపోతుంది. అక్కడ పట్టాలు పట్టాలు ఇస్తారు, వంద రూపాయలు ఇస్తే. ఇక్కడ నుంచి మనం బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఇక్కడ చూడండి రాళ్ళు ఎంత కష్టంగా ఉన్నాయో. ఇలాంటి రాళ్ళ మీద పోవాలి. నిదానంగా కూర్చుంటూ అక్కడక్కడ కూర్చుంటూ రెస్ట్ తీసుకుంటూ నిదానంగా పోతుండాలి. పుస్తకాలతో పోయే వాళ్ళు కొంచెం ఎర్లీ మార్నింగ్ పోతే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాళ్ళ మీద వాళ్ళు కాళ్ళు కాలే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం పొద్దున్నే బయలుదేరితే కాళ్ళు కాలవన్నమాట వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రీశైలం పాదయాత్ర చూడండి. ఇలా భ- భక్తి మార్గంలో వెళ్తారు. హాయ్ ఫ్రెండ్స్,
ఇలా భక్తులు చాలా కష్టపడి
కొంతమంది నైట్ కూడా బయలుదేరుతుంటారు, కానీ నైట్ అంత సెట్ కాదు.
ఇలా భక్తి చాలా కష్టపడి శ్రీశైలం శిఖర యాత్ర వేస్తుంది. మల్- మల్లికార్జున భ్రమరాంబిక దర్శనం చేసుకుంటారు ఫ్రెండ్స్.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్కు అట్లా బయలుదేరితే ఇంకా మంచిగా ఉంటుంది.
ఎలా ఎలా ఉంది మాది ఇలా పోవడం పాదయాత్ర మీరు చేయాలనుకుంటున్నారా?
పులులు తర్వాత ఎలుగుబంట్లు ఉండే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అయితే ఏ సంఘటన అయితే జరగలేదు శివయ్య దయ
అయిపోయినా
అయితే మా యూట్యూబ్
వల్ల.
వెంకటాపురం
ఛానల్ని ఫాలో చేయండి.
చూడండి
మీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు
ఎంత కష్టప
అని
అసలు ఎలా పోవాలి, ఎక్కడ పోవాలి, ఎక్కడి నుంచి అన్నీ చూపిస్తాం మీకు. మీకోసం రాళ్ళు ఎక్కాం, కొండలు ఎక్కాం,
చెట్టు.
చెట్లు ఎక్కాం, పుట్టలు ఎక్కాం, చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ఈ కష్టం కోసం మీరు ఒక లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఇది మామూలు కష్టం కాదు. బ్రదర్ చూడండి పాపం నడవలేక కూర్చుండిపోయాడు. నాకు కూడా ఎగబోసి వస్తుంది.
ఈ అబ్బాయి చూడండి, చిన్నవాడైనా కానీ దేవుని దేవుని మీద భక్తి, పాపం ఎన్నో కోరికలు కోరుకున్నాడు. నా కోరికలు తీరితే నేను నడుచుకుంటూ వస్తాడని. ఈ అబ్బాయి కోరికలు తీరుతాయో లేదో చూద్దాం. ఓకే, ఇలాగనే చాలామంది భక్తులు, ఆడవాళ్ళు, పిల్లలు స్వామివారి మీద భక్తితో ఎంతో శ్రద్ధగా, మరికొందరైతే చెప్పులు కూడా లేకుండా ఇంత కఠినమైన రాళ్ళు రాళ్ళ మధ్యలో ఎండలకి వేడికి అయినా కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ పోతూనే ఉన్నారు. ఈ పయనం సాగాలి. మన ఒంట్లో ఉన్న కొవ్వు, ఈగో అన్నీ కరిగి దైవం భక్తి మాత్రమే మిగులుతుంది. చివరికి ఆ అన్నీ కరిగిన తర్వాత ఆ సమయంలో నువ్వు దేవుణ్ణి దర్శించుకుంటే నీ స్వచ్ఛమైన మనసు మాత్రమే.
ఇప్పుడు శిఖరం వరకు చేరుకున్నాం మనం. శిఖరం ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడైతే చాలామంది వాళ్ళ మొక్కులు మొక్కుకొని పిల్లలు పుట్టని వాళ్ళు, కొంతమంది ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మొక్కుగా కడుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇల్లు కావాలనుకున్న వాళ్ళు చిన్న చిన్న రాళ్ళతో బిల్డింగ్లు కడుతుంటారు.
ఏందబ్బా ఇంత కష్టపడి పోతున్నావు?
వాళ్ళ కోరికలు నిజం కావాలని,
లేదు లేదు, ఎక్కుతలే.
ఏమి ఈ వయసులో నువ్వు శివుని దగ్గరికి పోవాలనా?
అలానే అవ్వాలని మనం కూడా కోరుకుందాం. దీన్ని శిఖరం అంటారు అనమాట. శిఖరం ఇలాంటివి రెండు మూడు ఉంటాయి. ఇక్కడ నుంచి ఈ శిఖరంలో చూపిస్తున్నాం మీకే,
నిన్ను ఎవరు నడిపిస్తున్నారు చెప్పు?
వర్షాలు మాడు లేడా? నా కొడుకు లేడు.
ఇంత పెద్ద పెద్ద రాళ్ళు మనం ఎక్కడానికి కష్టపడుతున్నాం, కానీ వాళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చి ఇవన్నీ కట్టగలిగారు మన పూర్వీకులు.
నీ కొడుకున్నాడా? ఈ వయసులో కూడా మీరు నడవాలని సంకల్పం ఎందుకు చేసుకున్నారు? మీకేమైనా కోరిక ఉందా?
ఇక్కడ నుంచి కొంచెం మొబైల్ నెట్వర్క్ కూడా బాగానే వస్తుంది.
ఏంటి ఎలా ఉంది రోడ్డు?
ఎవరన్నా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ.
రోడ్డు చాలా చెత్తగా ఉంది మ్యాన్. ఓ మ్యాన్,
ఎలా పోవచ్చు కదా.
ఇలా పోతే డైరెక్ట్ దేవుని కాడికి పోతాం కదా.
ఏంటి జనాలు పాడిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ
ఇలా వంట చేశారు ఫ్రెండ్స్. ఆడ.
వంట చేశారు, మంచిగా ఫ్రీగా అనుకుంటున్నారేమో, డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.
కానీ రియల్ వాయిస్ చాలా బాగుంటుంది. ఇట్లా రికార్డింగ్ చేసి పెట్టడం కంటే ఇక్కడ అన్నదానం అనేది పెడుతున్నారు. అన్నదానం కొన్ని చాలా చోట్ల బాగానే ఉంటుంది ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసాం, పెద్ద చెరువుకు వచ్చేసాం. ఇప్పుడు పెద్ద చెరువుకు వచ్చేసాం. ఇక్కడే చాలామంది రాత్రి హోల్డ్ చేస్తారు పడుకోవడానికి. ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఇక్కడ పడుకోవాలనుకున్న వాళ్ళు రాత్రి ఇక్కడ పడుకుంటారు. సాయంత్రం ఎన్ని గంటలకు వచ్చినా సరే, మేము ఆరు గంటలకు వచ్చేసాం. చాలామంది రాత్రి ఒంటి గంటకు వస్తారు, రెండు గంటలకు వస్తారు, పది గంటలకు వస్తారు. ఎన్ని గంటలకు వచ్చినా ఇక్కడ స్టే చేస్తారన్నమాట. రాత్రి ఇక్కడే పడుకుంటారు. వంద రూపాయలు వంద రూపాయలు ఇస్తే పట్టిస్తారు, పడుకోవచ్చు. ఇంకా మేము కూడా ఇక్కడే పడుకున్నాం సైడ్లో. భోజనాలు అనేది ఇక్కడ ఫ్రీగా పెడతారు. చాలా బాగుంది. ఎంత పెద్ద భోజనానికి అరేంజ్మెంట్ చేశారు. ఈ కుళాయిలు అనేది నాకు చాలా <clears throat> అట్రాక్టివ్గా అనిపించాయి. ఇక్కడ ఏమన్నా నొప్పులు గిప్పులు ఉంటే మాత్రలు కూడా ఇస్తారు. మేము కూడా నొప్పులు మాత్ర వేసుకున్నాం. ఇక్కడ చాలామంది ఇప్పటికి అప్పటికే నొప్పులు స్టార్ట్ అయిపోయి ఉంటాయి. ఇంకా మాకు కూడా నొప్పులు స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ ఉచితంగా ఇస్తారు నొప్పుల మాత్రలు. ఒక మాత్ర వేసుకొని పడుకున్నాం. పడుకున్నాం లేదో ఏ లేండి లేండి ఇంకా మనం పోవాలి అని చెప్పి లేపేశారనమాట. అప్పటికి లెవెన్ అయింటుంది. లెవెన్కి చూస్తే మేము వచ్చినప్పుడు ఎవరు లేరు జనాలు. లెవెన్కి లేచి చూస్తే అసలు ఫుల్ అయిపోయింది మొత్తం. ఎక్కడ చూసినా అందరూ వచ్చేసి ఇక్కడే రెస్ట్ తీసుకున్నారు. వాళ్ళు వచ్చేసి మార్నింగ్ బయలుదేరుతారు. కానీ మేము ఇప్పుడే రాత్రే బయలుదేరాలనుకున్నాం లెవెన్కి అలాగనమాట. చాలామంది రాత్రి కూడా పోతారు. ఎందుకంటే అక్కడ భీమకొలను దగ్గర చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. చాలా కఠినమైన రోడ్డు ఉంటుంది అనమాట. అది పగులు పూట పోవడం చాలా కష్టం అనమాట. పైన పైన ఎండ కింద కాలుతుంటుంది, తర్వాత స్లిప్ అవుతుంటుంది, చాలా కష్టంగా ఉంటుంది అనమాట. మేము అందుకే మేము రాత్రి పదకొండుకి బయలుదేరాలనుకున్నాం అని సరే అని ఇంకా అందరిని అందరూ లేచేసి ఇంకా అక్కడ వాటర్ అనేది పట్టుకున్నాం. బోరింగ్ నీళ్ళు పట్టుకున్నాం కానీ అవి ఏం బాగలేవు. చూడండి, ఇలాగ లైట్లు తీసుకొని పోతున్నాం. అందుకే అక్కడ వెంకటాపురంలో చాలామంది లైట్లు అమ్ముతుంటారు. మీరు ఖచ్చితంగా లైట్ తీసుకోండి.
అసలు ఈ చీకట్లో చూడండి, దూరం నుంచి చూడండి లైట్లు ఎంత. ఇక్కడ ఆల్మోస్ట్ మనం ఆల్రెడీ వచ్చేసాం ఫ్రెండ్స్. ఆ భీమకొలను ఆ రూటు మొత్తం ఆ కొండలు చాలా చీకట్లో రాత్రిలో ఇక్కడికి వచ్చేసరికి మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయిపోయింది. పదకొండుకి బయలుదేరితే దాదాపు ఆరు గంటల జర్నీ. ఆరు గంటలు మేము వీడియో కూడా ఏం తీయలేదు, ఇంకా మొత్తం చీకటి, లైట్లు వేసుకొని ఆరు గంటలు వచ్చేసాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ అటకేశ్వరం వచ్చేసామన్నమాట మనం. ఇక్కడ బోర్డు కూడా చూడవచ్చు మీరు. ఇక్కడ ఇక్కడ నుంచి అటకేశ్వరం టెంపుల్ స్నానం చేసేవాళ్ళు ఆ చెట్టు కింద వచ్చేసి ఉంటాయి నీళ్ళు, వాటర్ సప్లై అందు చాలా మంది చేస్తూ ఉంటారు స్వాములందు. ఇంకా రైట్ సైడ్ రూట్ ఉంటుంది షార్ట్ కట్, కింది నుంచి కూడా పోవచ్చు, పాలధార పంచదార కూడా ఉంటుంది. వద్దనుకుంటే ఇంకా పైనుంచి పైనుంచి అనేసి షార్ట్ కట్ నుంచి ఇక్కడ పోయి ఇక్కడ వచ్చేసి హైవేలో కలుస్తాము. కింది రూట్లో పోవద్దనుకుంటే ఇట్లా వచ్చి ఒక రెండు కిలోమీటర్లు మనకు మేలు వస్తుంది. మేము వచ్చేసి పైనుండి వచ్చాము షార్ట్ కట్లో. డైరెక్ట్ ఇక్కడ నుంచి కూడా మీకు two two and half kilometre ఉంటుంది. సాక్షి గణపతి దగ్గరికి వచ్చేసినాం మేము. సాక్షి గణపతి నుంచి ఇక్కడ కొన్ని చెట్లు వాళ్ళు చాలా అట్రాక్షన్గా పెట్టారు. నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది. చెట్లు అన్న నాకు చాలా ఇష్టం. సాక్షి గణపతికి మనం వచ్చేసామని ఒకసారి ఆధార్ పట్టు వేయించుకోవాలి. మేము కూడా గణపతి దగ్గర పోయి మేము వచ్చేసామని చెప్పి రిజిస్టర్ చేయించుకున్నాం, మా పేర్లందరూ రాపించుకున్నాం. లోపల కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ అక్కడ అలౌ లేదు. కొంతవరకు అయితే తీయగలిగాను కానీ వాళ్ళు వద్దనేసరికి ఇంకా నేను బంద్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఆల్మో మనం వచ్చేసాం శ్రీశైలం. మన నడకదారి అయిపోయింది. నలభై ఐదు కిలోమీటర్లు శ్రమించి కష్టపడి పైకి అయితే వచ్చేసాము. ఇంకా పైన శివుని దర్శనం అయిపోద్ది. ఇక్కడ వాటరు, పువ్వులు, తర్వాత ఇక్కడ శివ దర్శనం అయిపోద్ది. ఇంకా నాకు నిజంగా ఇక్కడికి శ్రీశైలం స్టార్టింగ్లోనే శివుని దర్శనం అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమన్నా తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే నేను అంతగా ఎక్కువ వివరించలేను అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకోసం నెక్స్ట్ టైం ఇంకా మంచిగా మంచి వీడియోలు తీసుకుని వస్తాను. తర్వాత మీరు కూడా శివుని దర్శించుకొని ఈ శివరాత్రికి మీరు కూడా పోయి వీలైతే నడకదారి ద్వారా పోయి ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీడియో తీయలేదు నేను. అక్కడికి మేము అలసిపోయి మాకు మొత్తం స్ట్రెయిన్ అయిపోయాం. దేవుని చూసేసరికి ఇంకా చాలా అయిపోయింది ఇంకా.